వెల్కమ్ టు తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది మాధురి పోరాటానికి నాంది పలికిన వీరమాత తెలంగాణ ఉద్యమకారిణి తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి నింపిన వీరవనిత చాకలి ఐలమ్మ అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నారు చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగరంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో చాకలి ఐలమ్మ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధైర్యశాలి అని అన్నారు భూమి కోసం ముక్తి కోసం వేటి చాకురి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు నిజాం నవాబుకు ఆయన తొత్తులకు భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇంటినే కార్యాలయంగా మార్చిందామే అని ఆయన చెప్పారు ఆడపిల్లలు బాగా చదువుకొని జీవితంలో స్థిరపడాలని ఆయన సూచించారు ఇక్కడ మహబూబ్ నగర్ లో చాకలి ఐలమ్మ స్ఫూర్తితో తాను వంద మంది విద్యార్థులకు ఉచితంగా ఇంజనీరింగ్ విద్యను చదివిస్తున్నట్లు ఆయన చెప్పారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ఒబేదుల్లా కుత్వాల్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ బెక్కరి అనిత మధుసూదన్ రెడ్డి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదరాజ్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వినోద్ కుమార్ డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి నాయకులు సీచే బెన్హార్ అజ్మత్ అలీ ఎల్లంగారి భరత్ కుమార్ కృష్ణకాంత్ రెడ్డి కిషన్ నాయక్ మోయెస్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు రజక సంఘం అధ్యక్షులు పురుషోత్తం బీసీ సంక్షేమ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి వీర వనిత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తి ప్రదాత చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో వారి విగ్రహం దగ్గర ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం వారికి అర్పిస్తూ వారిని గుర్తుకు తెచ్చుకుంటూ వారి చూపిన ధైర్య సాహసాలు నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందడానికి లక్షలాది మందికి ప్రేరణ ఇచ్చిన తీరును మళ్ళొకసారి మా గుర్తుకు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చాకలి ఐలమ్మ గారి గుర్తుగా మహిళా విశ్వవిద్యాలయం పేరును వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అని చెప్పి నామకరణం చేసుకొని భావితరాలకు చాకలి ఐలమ్మ గారి పేరు ఎప్పుడూ చిరస్థాయిగా ఉండేటట్టుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరి కంట్రిబ్యూషన్ గుర్తుంచుకునే విధంగా మా ప్రభుత్వం కార్యకలాపాలు చేస్తూ ఉంది ఈరోజు చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మన మహబూబ్నగర్ నగర ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్న మన ఆడపిల్లల్ని చదివించుకోవాలి మనం ఈరోజు పోరాటం చేయడం అంటే మంచి శిక్షణ గట్టిగా కొట్లాడి నిలబడి చదువు చదువుకోవడమే ఒక గొప్ప పోరాటం మనకు వనరులు ఉన్నా లేకున్నా నిలబడి చదువుకొని సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానం సంపాదించుకోవడమే ఒక గొప్ప పోరాటం సో ఈ పోరాటంలో ఆడపిల్లలందరూ కూడా ముందుండాలి వాళ్లకు కావలసిన సదుపాయాలు మేము మా ప్రభుత్వము అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అలాగే నా వరకు నేను మన చాకలి అయలమ్మ స్ఫూర్తిగా ఆడబిడ్డలు ఆల్రెడీ వంద మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ఉచితంగా ఇంజనీరింగ్ చదువు చెప్తామని చెప్పినాం దాంట్లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి దాంట్లో ముఖ్యంగా ఆడపిల్లలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ నా సంఘం సోదరులకు మా రజక సోదరులకు కూడా చెప్తా ఉన్నాం మీ కుటుంబాలలో చదువుకుంటున్న పిల్లలు పేద విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఇంజనీరింగ్ చదవాలన్న కోరిక ఉంటే వారు నా దగ్గరికి ఇమీడియట్గా తీసుకురండి మన పట్టణంలోనే ఉన్న జీకే ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకు ఫీజు కట్టించి వాళ్ళకు చదువులు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈరోజు చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా మళ్ళీ ఒకసారి పట్టణ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాను